హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఒక రెండు మూడు మండీలు మాత్రమే యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. దాదాపుగా ఎప్పుడూను ఎనిమిది గంటలకు షార్ప్గా స్టార్ట్ అవుతుంది యాక్షన్. ఈ రోజు ఒక పది నిమిషాలు లేట్ అనేది అయిందండి. ఇక స్టాక్ విషయానికి వస్తే కనుక రోడ్ ఇంకా పైన ఉండేటువంటి మండీల్లో ఇప్పటి వరకును నిన్నటితో పోస్తే స్టాక్ అనేది తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు పదహైదు కేజీల బాక్సు ఇప్పటి వరకును వంద రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. కేవలం రెండు మూడు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా చాలా మండీల్లో యాక్షన్ జరగాల్సింది కాబట్టి టాప్ రేట్ అనేది ఏమైనా పెరుగుతుందని వెయిట్ చేసి చూస్తాం. Today as of now fifteen kilo boxes desi tomatoes one hundred rupees to two hundred and sixty two hundred and seventy rupees top and top. Kolar market ಅಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಇನ್ನೂರ ಅರವತ್ತು ಇನ್ನೂರ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. கோலார் மார்க்கெட்டில் இப்போதுக்கு நடந்த நாடு தக்காளி நூறுரூவாலிருந்து பதினஞ்சு கிலோ பெட்டி இரநூத்தி அறுபது இரநூத்தி எழுபது வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇది కోలార్ మార్కెట్లో ఇప్పుడు వరకు ఉండేటువంటి టమాటో రేట్లు అండి. Thank you, thank you very much.